ఈరోజు మనం చూస్తుంటే అసలు పిల్లలే మర్చిపోతున్నారండి తల్లిదండ్రుల కష్టాన్ని. పిల్లలే తల్లిదండ్రుల కష్టాన్ని మర్చిపోయి వారి యవనంలోకి వచ్చేటప్పటికి, ఒంట్లో బలం వచ్చేటప్పటికి తల్లిదండ్రుల మీదకి తిరగబడి మాట్లాడుతున్న మాట, ఏం చేశారు మా కోసం అంటారు. ఏంటండి మరి ఇంత అన్యాయం అండి? ఏం చేశారంటారేంటి? ఏమి చేయలేదా? ఏం పెట్టారు మా కోసం అంటారు. ఏం పెట్టకనే పెరిగి పెద్దవాడైపోయాడా? మీరు గాని కన్నారులే. ఇంకా ఇంకా ఆ మాట చూడండి, ఎంత దారుణమైన మాట అది. మీరు గాని కన్నారు, ఏం చేశారు, ఏం పెట్టారు? ఈ మాటలు పిల్లల నోట వింటున్నప్పుడు తల్లి తండ్రి హృదయం ముక్కలైపోతుంటది. అప్పుడు అంటారు తల్లిదండ్రులు, వీడికి అసలు కృతజ్ఞత లేదండి. అంటే ఈ పరిస్థితి వస్తుంది అని ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితమే పరిశుద్ధాత్మ ప్రేరణతో అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాస్తూ చెప్తాడు. రెండో పత్రిక 3వ అధ్యాయంలో మనం చదువుతున్నప్పుడు, తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చదువుతున్నప్పుడు, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము.
అపాయకరమైన కాలములు తెలుసుకొనుము. ఎలాగనగా
ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు.
మనుషులు స్వార్థ ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు.
చాలండి, మనకు అవసరమైన మాట వచ్చేసింది. ఇక్కడ సుమారుగానండి 19 లక్షణాల గురించి మాట్లాడతాడు. ఇక్కడ స్వార్థప్రియులు అన్న మొదటి లక్షణం మొదలుకుంటే, ఇక్కడ పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉన్నారు అన్న దాని వరకు మొత్తంగా 19 లక్షణాలు. ఇవన్నీ మంచివి కాదు, చెడ్డవి, దుర్గుణాలు, అవలక్షణాలు అంటారు వీటిని.